తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్న కార్యకర్తలకు గట్టి వార్నింగ్ ఇచ్చారు నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. మళ్లీ తామే అధికారంలోకి వస్తామని, అప్పుడు అందరికీ గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నారు. సీఎం జగన్ కు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని ఆరోపించారు. వేమిరెడ్డి కోట్లాది రూపాయలు ఎలా సంపాదించారో కూడా తనకు తెలుసన్నారు. అలాంటి నేతలను పార్టీలోకి ఆహ్వానించినందుకు కార్యకర్తలను క్షమాపణలు కోరారు నల్లపురెడ్డి.
రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ఇళ్ళకి పోయి కోటి ఇస్తాను, 2 కోట్లు ఇస్తాను అని అంటే డేట్స్ ఫిక్స్ చేసుకొని ఉన్నారు పార్టీలో చేరేదానికి. వెళ్ళిపోండి, నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను. అసలు అటువంటి వెధవల్ని పార్టీలో చేర్చుకోవడమే నేను చేసిన పెద్ద పొరపాటు. మరలా రాబోయేది మా ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాబోతున్నారు. మేమంతా ఎమ్మెల్యేలను కాబోతా ఉన్నాం. మీలాంటి దరిద్రులని వెధవల్ని నా గడప కూడా తొక్కనివ్వని అన్న. నా మొహం అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకున్నారు మీరు 5 ఏళ్లలో. మీరు ఏమి చెప్తే అది చేశాను. మీ పంచాయతీలో సర్పంచ్ ఓడిపోతే కూడా గెలిచినట్టు ప్రకటించాను నేను. నా గొంతుకు వస్తారా? కక్ష సాధింపులు అనేవి నా దగ్గర లేవు, కానీ ఇంకా చేస్తా. మీరు ఈరోజు నాకు చూపించారు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు అమ్ముడు పోయి, నేనేందో చూపిస్తా, ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఏందో చూపిస్తా.